ఇట్లా భారతదేశానికి ఈ యొక్క 5 కంపెనీలు రావడం జరిగింది అంటున్నా. ఎన్ని కంపెనీలు వచ్చినాయి అంటున్నా భారతదేశానికి? ఈ యొక్క 5 కంపెనీలు వచ్చినవి ఈ ఇయర్ ఆఫ్ టైంలో. ఇట్లా సీక్వెన్సీ కూడా ఇచ్చిన మీకు. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి అంటే 1746 48 పీరియడ్ ఆఫ్ టైంలో ఇండియాలో లీడింగ్లో ఉన్నటువంటి కంపెనీలు ఏమిటి? ఏ కంపెనీ లీడింగ్లో ఉంది అంటే ఒకటి డచ్చి కంపెనీ, మరొకటి బ్రిటిష్, సారీ ఒకటి ఫ్రెంచి కంపెనీ, ఒకటి బ్రిటిష్ కంపెనీ. ఇవి లీడ్లో ఉన్నటువంటి ఈస్ట్ ఇండియా కంపెనీలు. ఏంటి ఏంటి? బ్రిటిష్ వాళ్ళు, నెక్స్ట్ ఇంకే కంపెనీ అంటున్నా ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ. ఈ రెండు కంపెనీలు మాత్రమే ఇక్కడ భారతదేశంలో వర్తక ఆధిపత్యమును కొనసాగిస్తున్నవి అని చెప్తున్నాం. ఎవరెవరు వర్తక ఆధిపత్యాన్ని కొనసాగిస్తున్నారు? ఫ్రెంచి వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ వర్తక ఆధిపత్యాన్ని కొనసాగిస్తున్నారు అంటున్నా. సార్ ఎవరెవరు వర్తకాధిపత్యాన్ని కొనసాగిస్తారు? ఫ్రెంచి అండ్ బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ వర్తక ఆధిపత్యమును కొనసాగించడం జరుగుతుంది అని చెప్పిన. సార్ ఎక్కడ వర్తకాధిపత్యాన్ని కొనసాగిస్తున్నారు అని చెప్పినామండి? ఈ యొక్క ఏ ఊర్లో? ఇండియాలో. మరి ఇలాంటి టైంలో మరి ఆంగ్లో ఫ్రెంచ్ సంఘర్షణలు ప్రారంభమైనవి అని చెప్పినాం. అంటే ఇక్కడ పోర్చుగీస్ వాళ్ళు ఫ్లాప్ అయ్యారు, డచ్ పోయింది, డెన్స్ పోయింది, మిగిలిన ఫ్రెంచ్ అండ్ బ్రిటిష్ మాత్రమే ఇక్కడ అగ్ర కంపెనీలుగా మిగిలినాయి. ఇలాంటి టైంలో మనమంతా కాన్సెప్ట్ దేని మీద ఉన్నాం? మొదటి కర్ణాటక యుద్ధము ఎందుకు జరిగినది అనే ముచ్చటను మనం చూస్తున్నాం. ఏ కర్ణాటక యుద్ధం? మొదటి కర్ణాటక యుద్ధం. ఇప్పుడు నేనేం చెప్తాను అంటే ఆస్ట్రియా ప్రాంతంలో, ఐరోపా ఖండంలో ఉన్నటువంటి ఆస్ట్రియా అనే ప్రాంతంలో వారసత్వ తగాదాలు నెలకొని ఉన్నాయి. ఏం నెలకొని ఉన్నాయి? వారసత్వ తగాదాలు నడుస్తున్నాయి. అంటే ఆస్ట్రియా అనే దేశంలో, ఆస్ట్రియా అంటే మనం ఏమంటాం? వియత్నాం అని చెప్పి పిలుస్తాం. ఏమంటున్నాం సార్? వియత్నాం. ఇప్పుడు ఈ ఆస్ట్రియా అనే ప్రాంతంలో ఏం నెలకొని ఉన్నాయట అంటే వారసత్వ యుద్ధాలు ఇద్దరు అన్నదమ్ముల మధ్యలో ఉన్నాయి. వీడు ఏ అనే పర్సన్ అనుకుందాం, వీడు బి అనే పర్సన్ అనుకుందాం. వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు నడుస్తున్నాయి. ఇప్పుడు ఎగ్జాంపులే చెప్తున్నా, అన్నగాడు ఏ అనే పర్సన్ పోయి ఎవని మద్దతు కోరిండు అంటే బ్రిటిష్ వాని మద్దతు కోరిండు. ఓకేనా? ఇప్పుడు తమ్ముడు బి అనే పర్సన్ ఎవని మద్దతు కోరిండు? బ్రిటిష్ టోనికి అగెనెస్ట్గా ఉన్నది ఫ్రెంచి. అంటే ఒకప్పుడు 1750వ సంవత్సర కాలంలో భారతదేశంలో సమర్థవంతమైన బలమైన కంపెనీగా దేన్ని గుర్తిస్తున్నాం అంటే ఫ్రెంచిని మాత్రమే గుర్తించడం జరుగుతుంది. ఎందుకంటే మంచి నావికా బలాన్ని, నేవీ ఫోర్స్ను కలిగి ఉన్నదే ఈ యొక్క ఫ్రెంచి.
కానీ బ్రిటన్కి ఈ యొక్క బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి నేవీ ఫోర్స్ అనేది లేదు. కావున బలమైనటువంటి కంపెనీ ఏది? ఫ్రెంచ్. ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళ మద్దతు అన్న కోరితే తమ్ముడేమో ఫ్రెంచి వాళ్ళ మద్దతు కోరిండు. ఇప్పుడు ఈ ఆస్ట్రియా వారసత్వ తగాదాలలో చెరొక్క మద్దతుదారులను తీసుకొచ్చారు కదా. ఇప్పుడు ఇద్దరి మధ్య అన్నదమ్ముల మధ్య ఫైట్ నడిస్తే వీడు ఇటు ఇటు సపోర్ట్ చేయాలి కదా. వాస్తవానికి ఆస్ట్రియా వారసత్వ యుద్ధం ఏమైందంటే అసలు వాటాదారుల లొల్లి పక్కన పెడితే వీళ్ళ మధ్యలో మద్దతుదారుల మధ్య లొల్లి ఎక్కువైంది. మీరు కూడా గుర్తుపెట్టుకోర్రి, మీ ఇంట్లో ఏమైనా పంచాయతీ అయితే, మీ పక్కింట్లో ఏమైనా పంచాయతీ అయితే అసలు లొల్లి పెట్టుకుంటారు పక్కా జరుగుతారు. ఉట్టోడు ఉట్టోడే లొల్లి పెట్టుకుంటాడు, వీనికి పనికి రాదునా వానికి పనికి రాదు, వీళ్ళ లొల్లి ఎక్కువ ఉంటుంది. ఇక గిట్ల అయిందా, ఇక్కడ బ్రిటిష్కు ఫ్రెంచ్ వాళ్ళకి మధ్య పెద్ద డిష్యూమ్ అయింది. ఇప్పుడు ఒక సామెత ఉన్నది అప్పట్లో, ఈ యొక్క ఏమంటారంటే ఐరోపాలో జలుబైతే, సారీ ఐరోపాలో తుమ్మితే ఇండియాలో జలుబు అవుతుంది అని చెప్పినాం. సార్ తుమ్ములంటే తెలుసు కదనే, ఆ ఐరోపాలో తుమ్మితేనట ఏడ సడిది అవుతుంది, ఇండియాలో సడిది అవుతుంది అని చెప్పినాం. సడిది అంటే జలుబు, కోల్డ్, ఓకేనా. ఇక ఏడ తుమ్మాలే, ఐరోపాలో తుమ్మితే ఇండియాలో సడిది అవుతుంది అనే సామెత దీనికి వర్తిస్తుంది. ఆస్ట్రియాలో ఉన్నటువంటి ఫ్రెంచి బ్రిటిష్ కంపెనీల మధ్య ఈ లొల్లి గట్టిగా అయిందా. ఎందుకు? ఆస్ట్రియా వారసత్వ తగాదాల వల్ల ఈ లొల్లి స్టార్ట్ అయ్యి ఇక వీళ్ళ మధ్యలో ఇది తన్నుకునేదాకా వచ్చేనయ్యో, ఎవరెవల మధ్య తన్నుకునేదాకా వచ్చింది. బ్రిటిషోనికి ఫ్రెంచోనికి మధ్య డిష్యూమ్ డిష్యూమ్ అయ్యింది. ఇప్పుడు నేను దక్షిణ భారతదేశానికి వస్తా సార్, ఏడికోదాం? సౌత్ ఇండియాకు పోదాం. ఏడికోదాం? South India. Okay, ఇది సౌత్ ఇండియాకు వచ్చినాం సార్. సౌత్ ఇండియాకి కర్ణాటకలో ఉన్నది ఎవరు సార్? ఫ్రెంచి. మద్రాసులో ఉన్నది ఎవరు సార్? బ్రిటిష్. ఇప్పుడు ఈ యొక్క ఫ్రెంచి వానికి అక్కడ అయితే ఇక్కడ కూడా సిద్ధాంతపరమైనటువంటి వైరుధ్యాలు కనిపిస్తున్నాయి. ఎవరి మధ్య? ఫ్రెంచ్ మరియు బ్రిటిష్ వాళ్ళ మధ్య సిద్ధాంతపరమైనటువంటి విభేదాలు మనకి ఇక్కడ కనిపించడం జరుగుతుంది. ఓసారి ఎవరెవరి మధ్య? ఫ్రెంచి వాళ్లకు బ్రిటిష్ వాళ్ళకు మధ్య సిద్ధాంతపరమైనటువంటి విభేదాలు నెలకొని ఉన్నవి అని చెప్తున్నాం. ఎవరి మధ్య? ఫ్రెంచ్ బ్రిటిష్. కాబట్టి ఇప్పుడు ఫ్రెంచి గవర్నర్గా ఎవడున్నాడు రాయాలి, అది కూడా నేను రాయకపోతే మంచిగా ఉండదు, మీకు కూడా జర బగ్గా గుర్తుంటుంది రాస్తేనే. ఫ్రెంచి గవర్నర్గా ఇప్పుడు ఎవరున్నారు, ఏ ఇయర్ ఆఫ్ టైంలో? ఇది 1746లో. నేను అంతా స్టోరీ చెప్తున్నా. ఫ్రెంచి గవర్నర్గా ఎవరు కొనసాగుతున్నారు అంటే చూడండి, ఫ్రెంచి గవర్నర్గా ఎవరు కొనసాగుతున్నారు అంటే డూప్లే అనేటాయన.
ఎవరు సార్? డూప్లే అనేటైనా ఫ్రెంచి గవర్నర్గా కొనసాగుతున్నాడు అని చెప్తున్నాం. సార్ ఎవరు కొనసాగుతున్నారు ఇక్కడ ఫ్రెంచి గవర్నర్గా? డూప్లే అనేటైనా ఫ్రెంచి గవర్నర్గా మనకి ఇక్కడ కొనసాగుతున్నాడు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. సార్ ఎవరు? ఈ యొక్క డూప్లే అయినటైనా ఫ్రెంచి గవర్నర్గా మనకి ఇక్కడ కొనసాగుతున్నాడు అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇకపోతే బ్రిటిష్ కంపెనీ అధిపతిగా, బ్రిటిష్ అధికారిగా ఎవరు కొనసాగుతున్నారు అంటే రాబర్ట్ క్లైవ్ అనేవాడు కొనసాగుతుండు. సారు ఎవరు? రాబర్టు క్లైవ్ అనేవాడు యొక్క బ్రిటిష్ అధికారిగా కొనసాగుతున్నాడు అని చెప్తున్నాం. సార్ ఎవరు కొనసాగుతున్నారు బ్రిటిష్ అధికారిగా? రాబర్ట్ క్లైవ్ అనేవాడు బ్రిటిష్ అధికారిగా కొనసాగుతున్నాడు. ఇలాంటి సమయంలో ఫ్రెంచి గవర్నర్ అయినటువంటి డూప్లే ఏం చేసిండట అంటే ఇక్కడ బ్రిటిష్ వారి యొక్క వర్తక కేంద్రం ఏమిటి, వీళ్ళు ఎక్కడున్నారు? మద్రాసులో ఉన్నారు. ఇది వాళ్ళకు ఒకప్పుడు మద్రాసు అనేది బ్రిటిష్ వారి యొక్క ప్రధాన వర్తక స్థావరంగా కొనసాగుతుంది. అంటే మద్రాసు అనేది వాళ్ళకి మంచి లాభాలు తెచ్చే ప్రముఖ వర్తక స్థావరంగా మద్రాసు కొనసాగుతుంది. మద్రాసు ఎవరి ఆధీనంలో ఉన్నది? ఇక్కడ బి అని రాసిన అంటే బ్రిటిష్, ఎఫ్ అని రాసిన అంటే ఫ్రెంచ్. మద్రాసు ఎవరి ఆధీనంలో ఉన్నదంటే బ్రిటిష్ వారి యొక్క ఆధీనంలో ఉంది. ఎప్పటి నుంచి ఇది బ్రిటిష్ ఆధీనంలో ఉన్నది అంటే 1639వ సంవత్సరం నుంచి మద్రాసు అనేది వీరి యొక్క ఆధీనంలో ఉన్నది అని చెప్తున్నాం. మరి మద్రాసుకు మరొక పేరు ఏం పేరు అంటే చెన్నప్ప పట్టణం అని చెప్పి పిలుస్తాం. దీనికి మరొక పేరు ఏం పేరు? చెన్నప్ప పట్నం అంటాం. ఈ చెన్నప్ప పట్టణంనే మనం ఏమని పిలుస్తున్నాము అంటే చెన్నై అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమంటున్నా? చెన్నప్ప పట్టణానికే మరొక పేరు ఏమంటున్నామండి? చెన్నై అని చెప్పి పిలుస్తున్నా అంటున్నాం. సార్ ఏమని పిలుస్తున్నా? చెన్నప్ప పట్టణంను చెన్నై అని చెప్పి కూడా మనం పిలుస్తూ ఉంటాం. దానికి ఒక స్టోరీ ఉంటుంది ఆ తర్వాత. ఇప్పుడు 1746వ సంవత్సరంలో ఈ యొక్క లొల్లిలైనాయి కదా ఆస్ట్రియాలో. ఇప్పుడు ఫ్రెంచి గవర్నర్ ఎవరు? డూప్లే. వీడేమనుకుండంట, అబ్బా ఆడ లొల్లైంది కాబట్టి బ్రిటిష్ వాడిని నేను బతకనియొద్దు, వానికి ఊపిరి ఆడకుండా వేయాలి, కాబట్టి నేను బ్రిటిష్ వాని యొక్క వర్తక స్థావరాన్ని ఆక్రమించాలి అనుకున్నాడు. ఎవరి యొక్క వర్తక స్థావరాన్ని ఆక్రమించాలనుకున్నాడు? బ్రిటిష్ వాని యొక్క వర్తక స్థావరాన్ని ఆక్రమించాలి అని అనుకున్నాడు. ఎవడు అనుకున్నాడా బ్రిటిష్ వాని యొక్క వర్తక స్థావరాన్ని ఆక్రమించాలి అని చెప్పి? ఫ్రెంచి గవర్నర్ అనుకుండు. ఫ్రెంచి గవర్నర్ ఎవరా? డూప్లే. ఇప్పుడు ఫ్రెంచి గవర్నర్ డూప్లే పోయి మద్రాసును ఆక్రమించడం ఒక్కంతో అవుతుందా? కాదు. అందుకే ఆయన ఏమనుకున్నా అంటే నాకు మద్దతుదారులను కూడా తీసుకోవాలా, జర మద్దతు గట్టిగా తీసుకొని పోయి ఆక్రమిస్తాను అనుకున్నాడు. ఎవడు? డూప్లే. ఇప్పుడు డూప్లే గారు ఏ ప్రాంతాన్ని ఆక్రమించాలనుకుంటుండు? మద్రాస్. మరి ఇక్కడ మద్రాసు యొక్క బ్రిటిష్ అధికారి ఎవరు? Robert Clive. ఇక్కడ రాయాల వన్ పేరు కూడా రైట్. ఏ రైట్ రారా బాబు. మద్రాసును ఎవడు? బ్రిటిష్. బ్రిటిష్ అధికారి ఎవడు? Robert Clive.
తర్వాత నేడు బెంగాల్కు గవర్నర్ అయిండు అటువో రాబర్టు క్లైవ్. ఓకే, ఇప్పుడు డూప్లే ఈయనకు మద్దతుదారుడు కావాలి కదా, దేన్ని ఆక్రమించడానికి? మద్రాసును ఆక్రమించాలంటే డూప్లేకి ఒక మద్దతుదారుడు కావాలి, అందుకే ఒక మద్దతుదారును పిలిచిండు. ఆన్ పేరు ఏం పేరు అంటే లాంబాడి నాయిస్ అని చెప్పి పిలుస్తున్నా. ఏం పేరు అంటున్నామండి? లాంబాడి నాయిస్ అని చెప్పి పిలుస్తున్నా. వీడు ఎక్కడుంటాడు అంటే ఈ యొక్క లాంబాడి నాయిస్ అనేవాడు మనకి ఏడ కనిపిస్తాడట అంటే ఈ యొక్క ఇప్పుడు ఈయన ఏడుంటాడట అంటే మనకు ఈ యొక్క ఐరోపా ప్రాంతంలో కనిపిస్తాడు. ఎవరు? లాంబాడి నాయిస్. ఎక్కడ కనిపిస్తాడే లాంబాడి నాయిస్? ఈ యొక్క ఐరోపా కేంద్రంగా ఈ యొక్క లాంబాడి నాయిస్ అనేవాడు కనిపిస్తాడు. మరి ఈ లాంబాడి నాయిస్ను మనోడు ఏం చేసిండు అంటే ఈ యొక్క అరే లాంబాడి నాయిస్ను మలేషియా కేంద్రంగా ఉంటున్నావు అంటే ఇది ప్రతినిధిగా ఇచ్చినట్టున్నారు. ఈ యొక్క ఐరోపాలో నువ్వు ఒక రాజప్రతినిధిగా ఉన్నావు, నువ్వు కనుక వస్తే ఇగో నువ్వు నేను లాంబాడి నాయిసు ఈ యొక్క డూప్లే ఇద్దరు కలిసి దేన్ని ఆక్రమించాలి అనుకుంటుర్రు? మద్రాసును అలియాస్ చెన్నపట్నంను ఆక్రమించాలి అని అనుకుంటుర్రు. ఏ ఇయర్లో? 1746లో. రైట్, నువ్వు వస్తే మన ఇద్దరం కలిసి మద్రాసును ఆక్రమిద్దాం, ఢిల్లీ అంటే మద్రాసు అంటే బ్రిటిష్ వారి మీద మనం పైచేయి సాధించినట్టు ఉంటుంది, మనకు మస్తు పేరు వస్తుందిరా అని నిజమాయ అన్న అని చెప్పి మనోడు ఏం చేసిండు? లాబాడి నాయిసు నావికా దళాన్ని వేసుకొని ఈ యొక్క ఐరోపాను చేరుకొచ్చిండు వీడు, ఈ యొక్క మద్రాస్ అనే ప్రాంతానికి చేరుకుండు. ఇప్పుడు ఇద్దరు కలిసి 1746లో డూప్లే ప్లస్ లాంబాడి నాయిస్ ఇద్దరు కలిసి ఏ ప్రాంతం మీద దాడి చేసినారు అంటే మద్రాస్ అనే ప్రాంతం మీద దాడి చేసిర్రు. ఏ ప్రాంతం మీద? మద్రాస్ అనే ప్రాంతం మీద దాడి చేసినారు అంటున్నా. ఏ ప్రాంతం మీద? మద్రాస్ అనే ప్రాంతం మీద దాడి చేసినారు అని చెప్తున్నాం. ఇప్పుడు మద్రాస్ ప్రాంతానికి అధికారిగా ఎవడున్నాడు? రాబర్ట్ క్లైవ్ ఉన్నాడు. మరి 1746వ సంవత్సరంలో ఫ్రెంచి గవర్నర్ అయినటువంటి డూప్లే ఏ ప్రాంతాన్ని ఆక్రమించినాడు అంటే మద్రాస్ అనే ప్రాంతాన్ని ఆక్రమించడం జరిగినది అని చెప్తున్నాం. సరే, ఏ ప్రాంతాన్ని ఆక్రమించిండు? మద్రాస్ అనే ప్రాంతాన్ని. ఎవడు ఆక్రమించినాడు అంటున్నామండి? డూప్లే గారు ఆక్రమించారు. ఏ ఇయర్ ఆఫ్ టైంలా? 1746 ఇయర్ ఆఫ్ టైంలో మద్రాస్ ప్రాంతాన్ని ఆక్రమించినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఫ్రెంచి గవర్నర్ అయినటువంటి డూప్లే గారు ఆక్రమించిండు అని చెప్తున్నాం. ఓకేనా? ఎవరి యొక్క సహకారంతో? లాంబాడి నాయిస్ యొక్క సహకారంతో. ఇట్లాంటి టైంలో మనకు ఎవరు కనబడ్డారు అంటే రాబర్ట్ క్లైవ్కు చాలా కంటెంట్ ఉంటుంది. వీడు 5 అడుగులు హైట్ ఉంటాడు, కానీ వీనికి కంటెంట్ బాగుంటుంది, ఇంటలెక్చువల్ ఫెల్లో. వీడు వెంటనే ఈ యొక్క ఐరోపా నుంచి వచ్చినటువంటి రాజప్రతినిధి ఎవడు? లాంబాడి నాయిస్. లాంబాడి నాయిస్ దగ్గరికి పోయిండు రాబర్ట్ క్లైవ్. చెప్పా లాంబాడి నాయిస్, నువ్వు మద్రాసు అనే ప్రాంతాన్ని ఆక్రమిస్తే నీకు ఎన్ని కోట్ల రూపాయలు వచ్చినాయి అని. పేరే వచ్చే కోట్లేడొచ్చే అని అడిగాడు. అనగానే అరే నాయన నువ్వు మద్రాసును ఆక్రమించినావు, నీకు పైసా రాలే, కానీ తిరిగి మద్రాసును నాకు అప్పగిస్తే నీకు 4 కోట్ల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఊకో 4 కోట్లు ఏడిస్తావు నువ్వు, గంతగానం ఇచ్చుడు అవుతా నీతోటి అని అన్నాడు. నిజమే బిడ్డ, నీకు 4 కోట్ల రూపాయలు ఇస్తా, మద్రాసు నా చేతిలో పెట్టు అని చెప్పిండు. మరి డూప్లేకి తెలియదు, ఇప్పుడు వాడు ఇక్కడ లేడు, అందుబాటులో లేడు, వాడు పరాయి దేశంలో ఉన్నాడు. కాబట్టి నువ్వు మద్రాసు మీద సర్వాధికారాలు నా పక్క అప్పగించి నువ్వు ఎక్కడికి వెళ్ళి వచ్చినావు అక్కడికి వెళ్ళిపో అని చెప్పినాడు. ఎవరికి చెప్పినాడు? లాంబాడి నాయిస్. 4 కోట్ల రూపాయల లంచం తీసుకొని లాంబాడి నాయిస్ ఎన్ని కోట్ల రూపాయలు? 4 కోట్ల రూపాయల లంచం తీసుకొని లాంబాడి నాయిసు మద్రాసు అనే ప్రాంతాన్ని తిరిగి ఎవరికి అప్పగించిండు? బ్రిటిషోనికి తిరిగి ఈ మద్రాసు అనే ప్రాంతాన్ని అప్పగించి ఈ ఏడికెళ్ళి వచ్చిండో ఆడికి పారిపోయిండు లాంబాడి నాయిస్. ఇదంతా నేను మొదటి కర్ణాటక యుద్ధం ఎందుకు జరిగింది అనే ముచ్చట గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను, ఓకేనా? ఇప్పుడు వెంటనే ఈ ముచ్చట తెలుసుకున్నటువంటి డూప్లే గారు తిరిగి మద్రాస్ ప్రాంతం, అప్పా లాంబాడి నాయిసు నాతోటి ఉండి 4 కోట్ల రూపాయలు తీసుకొని బ్రిటిష్ వానికి అప్పగించి పోయినావురా, నా ఇజ్జత్ మొత్తం పోయింది అని చెప్పి మస్తు ఫీల్ అయ్యిండు మా డూప్లే గారు. ఇప్పుడు ఎట్లా డూప్లే గారు ఇజ్జత్ నిలబడాలంటే మళ్ళా మద్రాస్ అనే ప్రాంతాన్ని ఆక్రమించాలి. మరి ఒక్కడు పోయి మద్రాసును ఆక్రమించుడు అవుతుందా? కాదు. కాబట్టి ఇప్పుడు లాంబాడి నాయిస్ వెళ్ళిపోయిండు, ఆయన సహకారంతో మద్రాసుని గెలిచిండు. కాబట్టి మళ్ళా మద్రాసు గెలవాలంటే నేను డూప్లే గారు ఏం చేస్తుండంటే మద్దతు కోసం వెతుకుతుండు. మరి ఎవరి మద్దతు కావాలి అనుకుంటున్నాడు అంటే ఇట్లాంటి టైంలో ఆయన కర్ణాటక ప్రాంతం ఉన్నాడు కదా, కర్ణాటక ప్రాంతానికి నవాబు ఎవడు? ఇదేందా? దక్షిణ భారతదేశం. ఇప్పుడు మనోడు ఏడున్నాడు అంటున్నా? కర్ణాటక ప్రాంతంలో ఉన్నాడు. ఓ సారు ఇది కర్ణాటక, ఓ సారు ఇది ఏమిటి? కర్ణాటక. మనోడు ఏ ప్రాంతంలో ఉన్నాడు అంటున్నా? కర్ణాటక అనే ప్రాంతంలా కనిపిస్తుండు అని చెప్పిన. మరి కర్ణాటకలో ఎవడు ఉన్నాడు అంటే డూప్లే ఉన్నాడు. కర్ణాటక ప్రాంతానికి నవాబు ఎవడు? కర్ణాటక ప్రాంతానికి నవాబుగా నేను ఎవరిని పేర్కొంటున్నా? కర్ణాటక ప్రాంతానికి నవాబుగా నేను ఎవరిని పేర్కొంటున్నాను అంటే ఆయన పేరు ఏం పేరు? అన్వరుద్దీన్ అనే వ్యక్తి. ఏం పేరు సార్? అన్వరుద్దీన్ అనే వ్యక్తి కర్ణాటక ప్రాంతానికి నవాబుగా ఉన్నాడు. నేను మొదటి కర్ణాటక యుద్ధం ఎందుకు జరిగింది, ముజాఫర్ జంగ్ నాజర్ జంగ్ మధ్య విభేదాలు ఏ విధంగా పరిష్కారమైనాయి, ఎవరు ఏ విధంగా సింహాసనాన్ని అధిష్ఠించారన్న ముచ్చటకు ఇదంతా Background story, back end story మొత్తం మీకు చెప్తాను, ఏం ఆగమాగం కావద్దు. Indian History కూడా ఇక్కడనే కవర్ అవుతుంది. ఆ స్థాయిలో మీకు డెప్త్ కంటెంట్ ఇవ్వబోతున్నాను నేను ఇక్కడ, ఓకేనా? ఇప్పుడు కర్ణాటక నవాబ్ ఎవరు బిడ్డ? అన్వరుద్దీన్. అన్వరుద్దీన్ గారు ఏం చేసిర్రు అంటే చూడాలి. ఈ అన్వరుద్దీన్ దగ్గరికి మన డూప్లే గారు ఓ రాయబారిని పంపాడు. కర్ణాటక ప్రాంతానికి నవాబ్ ఎవడు? అన్వరుద్దీన్. మరి ఈ కర్ణాటక ప్రాంతం యొక్క రాజధాని ఏమిటి అది కూడా చెప్పాలి కదా. కర్ణాటక ప్రాంతానికి రాజధానిగా నేను దేన్ని పేర్కొంటున్నాను అంటే ఆర్కాట్ అనేది కర్ణాటక ప్రాంతానికి రాజధాని అని చెప్పి నేను పిలుస్తున్నా. ఏమంటున్నామండి? కర్ణాటక ప్రాంతానికి రాజధానిగా మనం దేన్ని గుర్తిస్తున్నాము అంటే ఆర్కాట్ అనే ప్రాంతాన్ని గుర్తిస్తున్నాం. కర్ణాటక నవాబు ఎవడు అంటే అన్వరుద్దీన్. ఇప్పుడు అన్వరుద్దీన్ దగ్గరికి డూప్లే గారు వచ్చారు. అయ్యా అన్వరుద్దీన్ గారు, మీరు కర్ణాటకల పేరు మోసినటువంటి నవాబాట, ఇగో మీరు నాతో చేతులు కలపండి అని చెప్పి డూప్లే అడిగిండు. అగో చూడుర్రి, డూప్లే యొక్క అంతిమ లక్ష్యం ఏంది? ఏ విధంగానైనా సరే కోల్పోయినటువంటి మద్రాసు ప్రాంతాన్ని తిరిగి సొంతం చేసుకోవాలి. ఏ ప్రాంతాన్ని సొంతం చేసుకోవాలి? కోల్పోయిన మద్రాసు ప్రాంతాన్ని తిరిగి సొంతం చేసుకోవాలని చెప్పి ఆలోచిస్తుంది డూప్లే. మరి ఈ డూప్లే మద్రాసును ఆక్రమించాలంటే ఒక సహకారం కావాలి. అందుకే ఎవరి దగ్గరికి పోయిండు? అన్వరుద్దీన్ దగ్గరికి పోయిండు. అన్వరుద్దీన్ ఎవడు? కర్ణాటక నవాబ్. కర్ణాటక ప్రాంతానికి రాజధాని ఏంటి? ఆర్కాట్. మనోడు ఆర్కాట్ పోయా కర్ణాటక రాజధాని దగ్గరికి పోయి అన్వరుద్దీన్ కలిసిండు డూప్లే. అన్వరుద్దీన్ గారు మీరు నాకు కొంచెం సపోర్ట్ చెయ్యండి, మీరు సపోర్ట్ చేస్తే నేను పోయి గీడున్నటువంటి మద్రాస్ అనే ప్రాంతాన్ని ఆక్రమిస్తా అని చెప్పి. ఆల్రెడీ నేను ఆక్రమించిన, కానీ మావోడు దీన్ని అమ్ముకొని పోయిండు, దొంగ లాంబాడి నాయిసు అని చెప్పిండు. మరి ఇప్పుడు ఏం చేయాలరా? నువ్వు నాకు సపోర్ట్ చేయి, నేను మద్రాసును ఆక్రమిస్తాను. నేను నీకు సపోర్ట్ చేస్తే నాకేంటి అని అడిగి. నీకేంటి అంటావేంటిదయ్యా, నువ్వు కొంచెం సపోర్ట్ చేయి. అరే చేస్తారా భయ్, నాకేంటి, గెలిస్తే నువ్వు ఏది అడుగుతా, నేను వచ్చినా అంటే నువ్వు గెలవడం పక్కా, కానీ నువ్వు నాకేమిస్తావో చెప్పు అని అన్నాడు. నీకేం కావాలో చెప్పు అన్వర్ అన్నాడు డూప్లే. అప్పుడు అన్వరుద్దీన్ అన్నాడు, మద్రాసును ఆక్రమించిన తర్వాత మద్రాసు మీద సర్వాధికారాలు నాకే ఇయ్యాలే. దేని మీద సర్వాధికారాలు కావాలన్నాడు? మద్రాసు మీద సర్వాధికారాలు కావాలి అని చెప్పిండు. ఎవడు అడిగిండు మద్రాసు మీద సర్వాధికారాలు? అన్వరుద్దీన్ అడిగిండు. ఇప్పుడు అన్వరుద్దీన్ ఏమో సర్వాధికారాలు అడిగిండు, మరి డూప్లే ఏమన్నా ఓకే డన్ అన్నాడు. డూప్లే గారికి కావాల్సింది ఏంది? పరువు ప్రతిష్టలు. పోయినటువంటి ప్రాంతాన్ని తిరిగి సొంతం చేసుకోవాలి కాబట్టి నేను పరువు ప్రతిష్టల కోసమే నేను పాకులాడుతున్నా, కాబట్టి నీకు మద్రాసును అప్పగిస్తా, నువ్వు రా నాతోటి అని చెప్పిండు. ఇప్పుడు కర్ణాటక సైన్యం, డూప్లే సైన్యం ఒక్కడిగా వెంట పెట్టుకొని 1747వ సంవత్సరంలో 1747వ సంవత్సరంలో ఈ యొక్క ఎవరెవరు పోతురు బేట? ఒకవైపు ఫ్రెంచి సైన్యం, మరొక వైపు అన్వర్ సైన్యం, ఇద్దరు కలిసిపోయి బ్రిటిష్ వాళ్ళ మీద దాడి చేసిర్రు. ఎవరి మీద దాడి చేసిర్రు? బ్రిటిష్ వాళ్ళ మీద దాడి చేసిర్రు. దాడి చేసి తిరిగి మళ్ళీ ఏ ప్రాంతాన్ని ఆక్రమించిర్రు అంటే ఈ యొక్క 1747 ఇయర్ ఆఫ్ టైంలో వీళ్ళు ఈ మద్రాస్ అనే ప్రాంతాన్ని ఈ యొక్క ఫ్రెంచి వాళ్ళు ఆక్రమించడం జరిగింది. ఈ ప్రాంతాన్ని, మద్రాస్ అనే ప్రాంతాన్ని ఆక్రమించారు. ఎన్నోసారి? రెండోసారి. ఏ ప్రాంతాన్ని ఆక్రమించారు బేటా? మద్రాస్ అనే ప్రాంతాన్ని బ్రిటిష్ వారు ఆక్రమించారు. ఇదంతా ఎన్నో కర్ణాటక యుద్ధంలో భాగము అని చెప్తున్నా, మొదటి కర్ణాటక యుద్ధంలో భాగము అని చెప్పి నేను మాట్లాడుతున్నా. దేంట్లో భాగం సార్? మొదటి కర్ణాటక యుద్ధంలో ఇదంతా భాగం అని నేను చెప్పి మాట్లాడుతున్నా. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఏం జరిగింది అనేది చూడాలి. ఇప్పుడు మద్రాస్ అనే ప్రాంతాన్ని ఆక్రమించారు, కథ క్లోజ్ అయింది అని అనిపిస్తుంది, కానీ క్లోజ్ కాదు. ఇప్పుడు చూద్దాం.